Sridevi గారు రామారావు గారితో చాలా సినిమాలు తీశారు, అది సూపర్ హిట్ కాంబినేషన్గా చెప్తూ ఉంటారు. బట్ మీరు ఎప్పుడు శ్రీదేవి గారితో సినిమాలు తీసిన సందర్భం రాలేదు అంటే అది యాదృచ్ఛికమేనా లేకపోతే ఏదన్నా సపరేట్ ప్రత్యేక కారణం ఏమైనా ఉందా?
ఏమండి నా యాదృచ్ఛికమేనండి. అంటే యాదృచ్ఛికం అంటే నాకు యాక్చువల్ చెప్పాలి, నాకు ఇప్పుడు ఆర్టిస్ట్ సెలక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని తగ్గ స్టోరీ, ఆర్టిస్ట్కు ఉన్న ఇమేజ్ దానికి తగ్గట్టు రావాలి. నా సినిమాలు చూస్తుంటారు, అందరు నార్మల్ హీరోయిన్స్ ఉంటారు, చాలా అసలు టాప్ హీరోయిన్స్ ఎవరు ఉండరు నా సినిమాలు. ఎందుకంటే కథకి ఇంపార్టెన్స్ ఇస్తారు, కథలో ఆ పాత్ర ఎవరు బాగుంటారు అది ఎక్కువ ఇంపార్టెంట్ జాగ్రత్తలు తీసుకుంటాను. సో నాకు అనిపించేది ఏంటంటే అప్పుడు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కొన్ని సందర్భాల్లో నేను ఆమె తీసేసేయమని కూడా చెప్పడం జరిగింది. అవతల వేరే హీరో, వేరే డైరెక్టర్, వేరే నిర్మాత, నాకు సంబంధం లేదు, ఏదో రీమేకో అటు ఆవిడ వచ్చిన సందర్భంలో ఆవిడ తీసేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే తీసేయమంటే ఆవిడ మంచి ఆర్టిస్ట్ కాదు, లేకపోతే అందంగా ఉండదని కాదు, ఆ పాత్రకి ఆవిడ అవసరమా అని. ఇప్పుడు ఆవిడ అదేది మన బ్రదర్ యాక్ట్ చేశారు, ఏది దత్తు గారిది జగదేక వీరుడు అతిలోక సుందరి ఉంది, అటువంటి పాత్ర ఒక అతిలోక సుందరిలాగా దిగితే అది వేరు పాత్ర.
అదే.
కొన్ని కొన్ని వాటిని మనకి నాన్నగారితో నడిచింది, తర్వాత తర్వాత ఇక గ్లామర్ మనకి ఏంటంటే అటువంటి పాత్రలు అయితే తప్ప నార్మల్గా ఒక పాత్రకి నాకు అనిపించింది అప్పుడు నా ఆవిడ మా కాంబినేషన్ నప్పదని నాకు అనిపించింది, అంతే తప్పితే నేను చెప్పాను కూడా బయట బయట చెప్పా కదా, మంచి సలహా ఇస్తుంటాను, వినలా నా మాట వినలా, ఆ సినిమా వారం కూడా ఆడలా.
సో మీ ఫ్యాన్
అలాగే ఇంకో సందర్భంలో జరిగింది, అది పేర్లు వద్దులేండి, మంచి టాప్ హీరోయిన్ తీసేయండి అన్నాను, టాప్ క్యారెక్టర్ ఆర్టిస్ట్, అసలు బ్రహ్మాండమైన, నేను ఎన్నో సినిమాలు చేశాను, ఆవిడ అదృష్టం, తీసేయమన్నాను ఆవిడ. నో అందరు రాంగ్ కాస్టింగ్కి వెళ్తున్నారు మీరు వినండి అన్న, వినలా. వీళ్ళు వీళ్ళు పిచ్చెక్కింది, ఇద్దరిని తీసేయమంటాడు ఏంటినా అర్థం కాలే వీళ్ళకి. అసలు సినిమానే తీయద్దన్న, దాన్ని డబ్ చేసి రిలీజ్ చేయండి, ఎందుకంటే మన నేటివిటీకి వాళ్ళకి తేడా ఉంది అంటే వినలా, సినిమా వారం వాళ్ళ.
సరే, ఇంకోటి మీ ఫ్యాన్స్.
ఇలాంటి సలహాలు బయట సినిమాలోనే ఇస్తుంటాను నేను, బాబు ఇది చేయండి, ఎందుకు ఇంత అవసరం లేదు, అవసరం కాడ మనం కా అవసరం కాడ మనం ఇంకొక అంటే penny wise and pound foolish అంటాం, పౌండ్ ఫూలిష్ కావచ్చు కానీ మనం కాంప్రమైజ్ కాకూడదు. అవసరం లేనప్పుడు ఎందుకు, అప్పుడు penny wise and pound foolish అన్నది వర్తిస్తుంది అక్కడ. అదే నా అభిప్రాయం.